షేక్ రియాజ్ గారిని షేక్ రియాజ్ గారిని రావాల్సింది కోరుతా ఉన్నాం. అన్న మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు గారిని, వేదిక మాజీ చైర్మన్ వైవి సుబ్బారావు గారిని, వెంకటేశ్వర గారిని వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాం. ఎనిమిదో క్లస్టర్ ఇన్ఛార్జ్ దాయినేని ధర్మా గారిని వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాం. తొమ్మిదో cluster incharge state B C L general secretary సోదరుడు జ్ఞాన సుబ్బారావు గారిని వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాం. State B C L organise secretary Velluru Venkateswara గారిని వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాం. స్టేట్ బీసీఎల్ సెక్రటరీ ఆవుల శ్రీనివాసరావు గారిని వేదిక మీద.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. రామచంద్ర జగన్ గారి నాయకత్వం, రామచంద్ర జగన్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్.
జోహార్! అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్. కొనసాగిస్తాం ఎన్టీఆర్ గారి ఆశయాలను. అమర్ రహే, జోహార్, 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 అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
లాలి తెలుగుదేశం పార్టీ, జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
జోహార్ ఎన్టీఆర్, అమర హే ఎన్టీఆర్, అమర హే ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రియాజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఉమ్మడి ఐక్యత. జోహార్, అమర హే.
ముప్పై ఎనిమిదో డివిజన్ నాయకులందరూ రావాల్సింది కోరుతా ఉన్నాం. బాబు ఫోటోలు అతని ఆ ఫోటో బాగా ఫోటో రావాలి, అన్ని సన్మానం రావా.
మంగళవాద్యం పెట్టమ్మా.
అన్నదమ్ముళ్ళకి అందరికీ కూడా నా నమస్కారాలు. కానీ అన్న రామారావు గారు ఎనభై మూడు ఎనభై మూడులో పార్టీ దేశాన్ని నమ్ముకునే పరిస్థితుల్లో కూడా ఈ ప్రజలు ఎక్కడ అన్యాయం అవుతారని పేద ప్రజానికి ఈ పార్టీ చేసి నీతి నీతి కావాలని తెలుగుదేశం పార్టీ తెలుగుదేశానికి కార్యకర్తలు అందరికీ తెలిసిందే. ఏ పార్టీలో చంద్రబాబు నాయుడు ఈ పార్టీ అందరికీ కూడా మాకేమో అనుబంధ సంఘాలు స్వాగతం చెప్పడం మాకు అలవాటే, మంచి అనుబంధ ఇదిగా ఉంటుంది. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్లో కూడా మీ అందరికీ ఆదరణ అని మీ అందరికీ కూడా తెలుపుకుంటా, మరి బీసీ ఎస్టీ ఎస్సీ మైనారిటీ కూడా ఈ పార్టీ ఆ రోజు నేనంటే అండగా ఉన్నానని చెప్పి తెలుగుదేశం.
ఈ యుగంలో కాదు, ఏ యుగంలో కూడా పుడతాడని నేను అనుకోను. యుగ యుగాలకు కూడా రామారావు ఒక్కరే, రామారావు గారు ఒక్కరే, రామారావు గారు ఒక్కరే. ఎందుకంటే ఆయన నిబద్ధత కలిగినటువంటి మహా వ్యక్తి. ఆయన తోటినటువంటి అనుభవ అనుభూతుల్ని, అనుభవాల్ని, మెమరీస్ని గుర్తు చేసుకోవాలంటే మరి మనకు గంట రెండు గంటల టైం పడుతుంది. అంత టైం అనేది రెండు నిమిషాలు ఉన్నాయి కాబట్టి అయినా సరే ఆయన్ని అభిమానించే వాళ్ళు ఆయన గురువుగాను, దైవంగాను, దైవాన్ని సంబుద్ధుడుగానే భావిస్తారని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే నాకు ఆయన, నేను చిన్నప్పటి నుంచి, నాకు ఊహ జరిగినప్పటి నుంచి కూడా అభిమానం ఆయన మీద ఉండేది. అంతేకాకుండా సినిమాల తర్వాత మరి ఇక్కడ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన రాజకీయంలో విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకొచ్చాడు. రాజకీయంలో విప్లవాత్మక మార్పు తీసుకొచ్చాడు. నిబద్ధతతోటి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, ప్రజలే దేవుళ్ళుగా ఎంచి ప్రజాపాలన సరిపించాడు. కాబట్టి ఈ రోజున అదే ప్రతి రాజకీయ పార్టీ నాయకులు కూడా రామారావు గారిని స్మరిస్తున్నారంటే ఆయన గొప్పతనం అది. భారత రాజకీయాల్లో అంత నిస్వార్థ రాజకీయ నాయకుడు కానీ, రుణ అంత నిబద్ధతగాను నిస్వార్థంగాను అవినీతి కలిగినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే రామారావు గారు ఒక్కరేనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆయన తోటి.
జనసేన అధ్యక్షులు సోదరికి, వేదిక అలంకరించినటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన, ముఖ్యంగా వేదిక ముందున్నటువంటి నా తెలుగుదేశం పార్టీ జనసేన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున శిరసు వంచి నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నాను. అన్న నందమూరి తారక రామారావు గారి గురించి చెప్పాలంటే మన జీవితం చాలదు. నాకంటే ముందు మా డాక్టర్ ఆలూరు ప్రభాకరరావు గారు చక్కగా చెప్పారు. ఆయన ఆశీస్సులతోటి, ఆయన ఇచ్చినటువంటి మహిళల ప్రోద్బలంతో ఈ రోజు మేము ఇక్కడ మైకు బట్టి మాట్లాడుతున్నామంటే ఆయన ఆశీస్సులతో అని చెప్పి తెలియజేసుకోవడానికి మేము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. అదే ఆదర్శంతో ప్రకాశం జిల్లా రాజకీయాల్లో ఆ రోజుల్లోనే అన్న నందమూరి తారక రామారావు గారు ఏం పెద్ద ఆయన ఎలా ఉన్నామంటే అనిపించుకున్నటువంటి మా అందరి పెద్ద ఆయన, ప్రకాశం జిల్లాకి అప్పుడే నక్షత్రంలా కనపడేటువంటి దామచర్ల ఆంజనేయ గారి గురించి కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మాకు రెండు నిమిషాలు అంటారు. ముందు ఇప్పుడు అందరూ కూడా కొత్త కొత్త వాళ్ళు యువత వస్తూ ఉన్నారు. ముందు చరిత్ర తెలుసుకోవాలి. ఆయన నీతి, నిజాయితీ, నిశ్శబ్దత, ఆయన మర్యాద, ఆయన పలకరింపే ఈ రోజు కూడా మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాయని వారిద్దరు ఆశీస్సుతోటే మేము ముందుకు రాజకీయంగా పోతున్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఉన్నాం. అయితే కొంత రెండు వేల సంవత్సరంలో తెలుగుదేశం పార్టీకి ఎవరు నాయకులు లేరు లేదన్న రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో. అలాంటప్పుడు దామచర్ల కుటుంబం నుంచి ఒక ఆణిముత్యాన్ని ప్రకాశం జిల్లాకు అందించిన ఘనత మామ దామచర్ల ఆంజనేయులు గారికే దక్కుతుందని తెలియజేసుకుంటా ఉన్నాం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని పక్క నుంచి పోట్లు పొడిచినా అదరను బెదరను, తాత మడిమ తిప్పను, తాత పేరు నిలబెడతానని చెప్పేసి ముందుకు సాగుతున్నటువంటి జనార్దన్ బాబు గారికి మన ఆశీస్సులు అందించాల్సిన అవసరం ఎంతైనా అని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. అయితే అన్న నందమూరి తారక రామారావు గురించి ఒకటే ఒక మాట చెప్పాలి. ఆ రోజు డాక్టర్ ఆలూరు ప్రభాకర్ రావు గారు ఎలక్షన్ సమయంలో ఆయన ఇంటికి వచ్చారు. వెంకటరత్నం గారు మీరు బాగున్నారా అన్నారు. మా జన్మ ధన్యం అయిపోయింది, మా చేతితో వారికి భోజనం పెట్టడం జరిగింది, ఇంకంతకంటే మాకేం కావాలని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. అయితే ఈ రోజు రాజకీయం చూసుకున్నట్లయితే రోజుకొక వార్త, రోజుకొక గ్లోబల్ ప్రచారం, అటు పోతున్నా ఇటు పోతున్నా ఇటు పోతున్నా ఇటు పోతున్నా మొత్తం తిప్పి మళ్ళీ ఒంగోలు మీద పెడతా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నా, మీ కళ్ళబొల్లు రాజకీయం, కబడ్డీ రాజకీయం ప్రజలు నమ్మరు. మీరు చేసేటువంటి వాగ్దానాల్ని ప్రజలు నమ్మే స్థితిలో లేరు. తెలుగుదేశం పార్టీ జనసేన అజెండా ఒకటే, ఇక్కడ జనార్దన్ గారు ఎమ్మెల్యే కావటం, రాష్ట్రంలో అమరావతిలో నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవటం అని తెలియజేసుకుంటూ నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరందరూ ఒకటండి, మనం కష్టపడదామా లేదా? రేపు చెప్పండి అయ్యా, మనం కష్టపడదామా లేదా? వైసీపీని తరిమి కొడదామా లేదా? అందరం కలిసి ఉందామా లేదా? ఓకే, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి జనసేన తెలుగుదేశం పార్టీ ఐక్యత.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ బాబు గారి నాయకత్వం. Okay, thank you.
వేదిక ముందున్నటువంటి వారికి అందరికీ ముందుగా తెలియజేసుకుంటూ మరి వారికి ఎన్టీ రామారావు గారి ఒక మాట చెప్పి రెండు నిమిషాలు చెప్పుకోవాలంటే అదే దేవుడు ఉందండి. అని కవిత ఒకసారి కనుక అగ్గి పెట్టిస్తే దూరం అండేది ఆకలి. కోసం పేద చంద్రబాబు గారు వచ్చిన తర్వాత అన్ని అన్నం పెట్టి పెట్టి అయింది. పేదల దగ్గర అన్నా క్యాంటీన్లు క్యాన్సిల్ లాగేసిన చరిత్ర వైసీపీ. అది గమనించి తెలియజేసుకుంటూ.
వారిని అన్న ఎన్టీ రామారావు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మరి ఇంత అన్యాయంగా ఉండాలండి. మైకి ముందే నిమిషం అందరూ వేదిక మీద దండిగా ఉండారు, వేదిక ముందు నిండుగా ఉండారు.
జానపదం, పౌరాణికం, సాంఘికం మూడిట్లో కూడా ఆయన ఎటువంటి పాత్రలు చేసినా దానికి పేరు తెచ్చినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు కూడా కృష్ణుడు ఎలా ఉంటాడంటే రామారావు గారు బొమ్మ చూపిస్తారు, రాముడు ఎలా ఉంటాడంటే రామారావు గారు బొమ్మ చూపిస్తారు. అదే ఆయనకి ఈ తెలుగు ప్రజలు ఇచ్చినటువంటి గొప్ప వరం అది. ఎందుకంటే అలాగే ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించి ఏదైతే ఆ రోజు తెలుగు ప్రజ తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి తెలుగులో తెలుగు రాష్ట్రాల్లో వెనుకబడినటువంటి బీసీ, ఎస్సీ, ముస్లిం మైనార్టీలందరికీ కూడా ఆ రోజు రాజకీయంగా అవకాశాలు కల్పించినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారు. ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీలో బీసీలు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారంటే అది తెలుగుదేశం పార్టీ.
ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినాక బీసీలు అందరూ రిజర్వేషన్లు పెట్టి బీసీల మధ్య చిచ్చు పెట్టి ఎక్కడ కూర్చోవాలో కూడా ఈరోజు బీసీ సోదరులకి వాళ్ళ సీట్లు కూడా లేనటువంటి పరిస్థితి. కానీ ఆ రోజు అలా కాదు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తెచ్చిన, స్థానిక సంస్థల పరంగా జెడ్పీటీసీ, ఎంపీటీసీలు ఇవన్నీ తెచ్చిన ఘనత కూడా నందమూరి తారక రామారావు గారు. పేదల పార్టీ రాష్ట్రం ఆ రోజు పార్టీ పెట్టి ఈ రోజుకి కూడా తెలుగుదేశం పార్టీని విజయ పదంలో నడిపిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నందమూరి అభిమానులందరికీ కూడా జనసేన పార్టీ నుంచి అభినందిస్తూ మరొక్కసారి నందమూరి తారక రామారావు గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ జై హింద్.
రన్నింగ్ టీం రావాలి ముందు. అటు అటు రాము చంద్ర అటు. వీరికి మెంటర్గా రవి సుబ్బారావు గారు ఉన్నారు. రెండో టీంకి మంత్రి శ్రీనివాసరావు మెంటర్గా ఉన్నారు. ఇంకొక రెండు టీములకి అందరికి మెమెంటోస్ ప్లేయర్స్ IT depot అన్నయ్య.
పెద్దలందరికీ, మన అబ్జర్వర్ సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా జనసేన నాయకులకు, ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మహిళలకి అందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం ప్రతి సంవత్సరం కూడా ఏదైతే వర్ధంతి రాగానే అన్ని ప్రాంతాల్లో కూడా అన్నదాన కార్యక్రమం, రక్తదాన శిబిరం ఇలాంటి కార్యక్రమాలు మనకి ఆనవాయితీగా మనం అందరం కూడా చేసుకుంటాం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తెలుగు వాళ్ళు ఎక్కడున్నారో అందరూ కూడా ఎన్టీ రామారావు గారు చేసిన సేవలు కానీ, ఎన్టీ రామారావు గారు పెట్టిన పథకాలు కానీ, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఆయన చేసిన సినిమాలు కానీ అన్నింటినీ కూడా తలుచుకునే విధంగా ఆయన చూపించిన మార్గంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అందరూ కూడా మాట్లాడుకునే విధంగా దాన్ని ఒక మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మన దగ్గర కూడా ప్రతి ఏటా కూడా ఒక పదివేల మందికి ఆయనకి ఇష్టమైన నాన్ వెజ్ భోజనం పెట్టడం, పది మందిని అందరినీ పిలు-, పిలవటం, అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ అందరూ కూడా కలిసి భోజనం చేసుకునే విధంగా, అదేవిధంగా
ఎన్టీ రామారావు గారు ఒక యుగ పురుషుడు.
ఆయన జన్మమే ఒక దైవ స్వరూపం. ఆయన ఏ పాత్ర చేసినా ఈ రోజుకి కూడా ఇందాక మన మన వాళ్ళు చెప్పినట్టు కృష్ణుడు చూస్తే ఎన్టీ రామారావు చూపిస్తారు, అదేవిధంగా రాముని చూపిస్తే ఎన్టీ రామారావు చూపిస్తారు, అదేవిధంగా పోతులూరి వీరబ్రహ్మం గారిని చూపిస్తే ఓ పోతులూరి వీరబ్రహ్మం గారు ఇలా ఉంటారా అని చెప్పేసి అనే పరిస్థితిలో ఆ రోజు సినీ రంగంలో కూడా ఎన్నో సినిమాలు ప్రజలకి ఉపయోగపడే సినిమాలు తీసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారి చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అప్పుడు పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అరాచకం దేశంలో ఇష్టరాజ్యంగా ఉంటే ఆయన ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆ రోజు పెట్టడం ఎనభై మూడులో తొమ్మిది నెలల్లోనే తెలుగుదేశం పార్టీ వారికి అధికారంలో తీసుకొచ్చిన ఘనత కూడా మన ఎన్టీ రామారావు గారి దగ్గర కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఆయన పార్టీ పెట్టడమే కాదు, పార్టీ పథకాలు కూడా ఆ రోజు కిలో రెండు రూపాయలు కానీ, మహిళలకి సమాన హక్కు కానీ, మహిళలంతా కూడా ఇంటికే పరిమితం ఉంటే వాళ్ళందరూ కూడా చైతన్యవంతం చేయాలని అవన్నీ కూడా తీసుకొచ్చింది కూడా ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా ఎస్సీస్ కానీ ఎవరైనా కూడా పక్కా గృహాలు కూడా తీసుకొచ్చింది ఆ రోజు ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా పెన్షన్స్ కూడా అప్పట్లో ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ చేసిన పని ఆ రోజు పెట్టడం జరిగిందని చెప్పి కూడా ఎన్టీ రామారావు గారు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. తీసుకొచ్చి మన రాష్ట్ర ప్రజలందరినీ కూడా చైతన్యం చేసిందో ఎన్టీ రామారావు గారిని కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈ రోజు ఉండే స్కూల్స్ ఏదైతే హాస్టల్స్ ఉన్నాయో మధ్యాహ్నం భోజనాలు కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో తీసుకొచ్చింది కూడా ఎన్టీ రామారావు గారు అని చెప్పి తెలియజేస్తున్నా. ఆ రోజు ఉండే పరిస్థితుల్లో కూడా వీళ్ళు ఎవరైతే ఆ ఎంఆర్ఓ, ఎండిఓలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఇవన్నీ కూడా ఆ రోజు నుంచి మార్చి ఎన్టీ రామారావు గారు ఆ చట్టాన్ని కూడా తీసుకొచ్చిన ఘనత కూడా మన ఎన్టీ రామారావు గారి దగ్గర కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఆ రోజులో ఆయన ఏం నిర్ణయాలు తీసుకున్నాడో ఈ రోజు కూడా అవన్నీ కూడా అమలు జరుగుతున్నాయంటే ఆయన ఎంత ముందు చూపుతోటి ఇక్కడ ఉండే ప్రజలకు ఏం చేయాలనే సంకల్పంతో ఆ రోజు తీసుకున్న నిర్ణయాలని చెప్పి కూడా మనం ఇప్పుడు అందరూ కూడా మనం తలుచుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అప్పటి నుంచి తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ దాన్ని ఫాలో చేసుకుంటా ప్రజల్లో తెలుగుదేశం పార్టీ అనేది ప్రజల్ని ఒక నమ్మకంగా, ప్రజలకి ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయి, ఏం చేస్తే బాగుంటది అని ఒక ముందు చూపుతోటి చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా రాష్ట్రాల్లో అనేక కార్యక్రమాలు కూడా తెలుగుదేశం టైంలో మన ఉమ్మడి రాష్ట్రంలో మనం చేశాం. ఈ రోజు ఎంతో మంది దాని మీద ఉద్యోగాలు కానీ లేకపోతే బయట దేశాల్లో పోయి సంతోషంగా ఉన్నారంటే ఆ రోజు ముందు చూపుతోటి చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈ IT రంగాన్ని కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇలాంటి ఎన్నో పథకాలు కూడా తెలుగుదేశం పార్టీ చేసింది. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని మళ్ళా రేపు రాబోయే ఇంకా రెండు నెలల్లో ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి. మనం ఈ ఐదు ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు పది నెలలు కూడా
ఈ సైకో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా ఉందో కూడా మనందరికీ కూడా తెలుసు. రోజు చూస్తానే ఉన్నాం. అరాచకమైన ఒక సైకో పాలనలో, ఒక నియంత పాలనలో, ఒక ఫ్యాక్షనిస్ట్ పరిపాలనలో ఈ రోజు పరిపాలన ఉంది. ఎన్నికల ముందు అన్నీ చెప్పాడు, నేను అన్ని చేస్తాం, సిపిఎస్ రద్దు చేస్తామని గవర్నమెంట్ వాళ్ళకి చెప్పాడు. మహిళలకేమో మద్య నిషేధం మేమంతా చేస్తాం, మీ కుటుంబాలు చూస్తామని చెప్పి మద్య నిషేధం అన్నాడు. మీ బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమందికి చదివిస్తానన్నాడు. అదేవిధంగా కరెంటు తగ్గిస్తామన్నాడు. రకరకాలుగా ఏం చేయాలో ఇవన్నీ, పెన్షన్ కూడా ఆ రోజు మూడు వేలు ఇస్తానని చెప్పాడు. ఎన్ని చెప్పాలో అన్ని అబద్ధాలు చెప్పి ఈ రోజు ఒక్క అవకాశం ఉందని చెప్పేసి అధికారంలోకి వచ్చిన వ్యక్తి ఈ రోజు రాష్ట్రంలో పదకొండు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చి దాన్ని ఏం చేశాడో అర్థం కాని పరిస్థితిలో ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దానికి ఈ రోజు ఆ డబ్బంతా కూడా పూర్తిగా ఎక్కడన్నా అభివృద్ధి చేశారంటే రోడ్లు అట్లానే ఉన్నాయి, ఇరిగేషన్ ప్రాజెక్టులు అట్లానే ఉన్నాయి. మనం కట్టిన టిడ్కో హిల్స్ టిడ్కో ఇల్లు దగ్గర దగ్గర అరవై పర్సెంట్ కంప్లీట్ చేస్తే దాన్ని కంప్లీట్ చేస్తే రాష్ట్రం అంతా కూడా ఆ రోజుల్లో నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి అన్ని చేస్తే అవి ఎక్కడ పడితే అక్కడ అవి ఆగిపోయి ఉన్నాయి. ఈ రోజు ఎక్కడ కూడా పోలవరం కానీ ఏదైనా కూడా క్యాపిటల్ ఆ రోజు ఈ రోజు కూర్చునే విధంగా క్యాపిటల్ ఆ రోజు రెడీ చేస్తే ఈ రోజు క్యాపిటల్ మూడు రాష్ట్రాలు అని చెప్పేసి దాన్ని మోసం చేసి దాన్ని పక్కన పడేశారు. ఈ రోజు అన్ని కూడా వ్యవస్థలు కూడా నాశనం చేశారు. అన్ని కూడా పూర్తిగా ఎవరన్నా దీన్ని మాట్లాడే వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళు ఇబ్బందులు పెట్టే పరిస్థితులు కూడా మనం చూసాం. లేకపోతే ఆస్తులు పీక్కోవటం, అదేవిధంగా ఎక్కడైతే పొలాలు ఉన్నాయో అవన్నీ కూడా దొంగ స్టాంపులు చేసుకోవటం, దొంగ రాజకీయాలు చేసి ఈ రోజు అందరూ కూడా భయభ్రాంతులు చేసి ఈ రోజు ఒక నియంత పాలన ఈ రోజు మన రాష్ట్రంలో జరుగుతుందని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మనం గమనించుకోవాలి. ఎందుకంటే మనం చేసే ఎలక్షన్స్ మాత్రం చాలా జాగ్రత్తగా మనం తీసుకోవాలి. పోయినసారి ఎన్నికలప్పుడు కూడా ఓట్లు తీసేశారు, అవి కూడా మళ్ళీ మనం చూసాం, దగ్గర దగ్గర పద్దెనిమిది వేలు ఓట్లు తీసేశారు. మళ్ళా సంవత్సరం నుంచి మేము దాని మీద డ్రైవ్ చేసుకుంటా వచ్చి ఈ రోజు ఎలక్షన్ రేపు ఇరవై రెండు కానీ ఓటర్ లిస్ట్ వస్తే దాన్ని పూర్తిగా మనం పెట్టినవి కానీ ఎన్ని ఉన్నాయి ఏంటనేది కూడా మనకు తెలిసే పరిస్థితిలో దాన్ని కూడా మనం ఒక ఐదుగురిని పెట్టి దాన్ని ఒక ఎక్సర్సైజ్ చేస్తా వస్తున్నాం. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మనం జాగ్రత్త ప్రతి ఒక్కటి కూడా మనం జాగ్రత్తగా తీసుకోకపోతే ఇబ్బందులు పెట్టే పరిస్థితులు వస్తాయి. మనం ఏదో టేక్ it ఈజీగా మనమే గెలుస్తున్నాం, మనదే పార్టీ వస్తుంది, ఈరోజు ప్రజలంతా కూడా మన సైడే ఉన్నారని చెప్పేసి అనేది అనుకోకుండా మనం చేయాల్సిన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. మనం ఏం చేస్తే బాగుంటది, ఏ డివిజన్ లో వాళ్ళు ఎక్కడికక్కడికి మనం కరెక్ట్ గా పనిచేసుకోవటం, ఎలక్షన్ లో రేపు ఏ విధంగా ఎక్కడ నిలబడాలి, ఎక్కడ కూర్చోవాలి అని చెప్పేసి దాన్ని అంతా కూడా కట్టుదిట్టంగా మనం అంతా కూడా చేసుకోకపోతే ఇబ్బందులు వచ్చే పరిస్థితి వస్తుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఉండే పరిస్థితులను కూడా ఇవన్నీ గమనించిన తర్వాతే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన మొన్న జైలుకి వెళ్ళినప్పుడు ఆయన కూడా మనకు ఏదైనా కూడా ఈ సైకో ప్రభుత్వం పోవాలి, ఈ నియంత పాలన పోవాలి, ఈ దౌర్జన్యం ఇవన్నీ కూడా పోవాలి అంటే అందరం కూడా కలిసి పోరాడాలని చెప్పి ఆయన కూడా మనతో పాటు ఈ రోజు తెలుగుదేశం జనసేన రెండు కూడా కలిసి ఈ రోజు పోటీ చేయడం కూడా జరుగుతా ఉంది. కాబట్టి జనసేన తెలుగుదేశం కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా ముందు చూపుతోటి ఏం చేస్తే బాగుంటుంది రాష్ట్రానికి, అదేవిధంగా ప్రజలు కూడా ఎంత ఇబ్బందులు పడుతున్నారో ఇవన్నీ గమనించిన తర్వాతే రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తా ఉన్నాయి. తప్పకుండా మనకి తెలుగుదేశం పార్టీ సమర్థవంతమైన నాయకుల్లో మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేది ఖచ్చితంగా జరుగుతుంది. కానీ మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, ప్రజల కష్టాల్లో ఉన్నారు. ఎందుకంటే నేను చాలా డోర్ టు డోర్ కూడా కొన్ని తిరిగా, మనం చేసిన పనులు చెప్తే మనం చేసిన పనులు చెప్తే ఆ మిగతా పనులు జరగల. అయ్యా మీకు దండం పెడతాము, మిగతా పని పని చేయండి అని చెప్పే పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు కూడా ఉన్నారు. కాబట్టి మనం కూడా అందరం కూడా కలిసికట్టుగా, మనం జనసేన వాళ్ళు ఉన్నారు, అందరం కూడా కలిసికట్టుగా ఇక్కడ ఉండే పరిస్థితులు కూడా మనం చూసుకొని ఖచ్చితంగా మళ్ళా మనకి పార్టీ అధికారంలోకి వచ్చేటట్టుగా అందరం కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా మరోసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎన్టీఆర్ వర్ధంతి ఈ రోజు మనం అందరం కూడా ప్రతి ఏటా మనం చేసుకుంటాం, ప్రతి ఏటా ఎన్టీ రామారావు గారిని తలుచుకుంటాం. ఎన్టీ రామారావు కూడా ఒక స్ఫూర్తితోటి ఎప్పుడు కూడా ప్రజల శ్రేయస్సు కోరేది తెలుగుదేశం పార్టీ. ప్రజలకు ఏ ఇబ్బంది ఉంది వస్తుంది అనగానే ఇమీడియట్ గా దాన్ని ముందు చూపుతో చూసే పార్టీ తెలుగుదేశం పార్టీ. అది మనందరం కూడా ఇదివరకు కూడా మనం చూసాం. ఏదైతే వైజాగ్ లో తుఫాను వచ్చినప్పుడు పరిస్థితులు మన గవర్నమెంట్ లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే దగ్గర దగ్గర ఇరవై ఐదు రోజులు ఆయన బస్సులోనే పడుకొని కరెంటు కూడా లేకపోతే జనరేటర్ లో పెట్టి మళ్ళీ ఇరవై ఐదు రోజుల్లో మళ్ళీ స్ట్రీమ్ లైన్ చేసి మొత్తం కూడా రూటుకు తీసుకొచ్చిన తర్వాత ఆయన బయలుదేరి మళ్ళీ వెనక్కి వచ్చాడు. ఆ విధంగా పంటలు పోయినాయి అంటే ఆయన పైన హెలికాప్టర్లో చూడటం తప్పితే ఈ రోజు పంటల వాళ్ళకి పోయిన వాళ్ళకి ఏం చేద్దాం, రైతులకు ఏం చేద్దాం అనే ఉద్దేశం కూడా ఈ ముఖ్యమంత్రికి లేదు. అలాంటి సైకో ముఖ్యమంత్రి పోవాలంటే మనం కలిసికట్టుగా పనిచేసుకొని సీరియస్ గా మనం అందరం కూడా ఈసారి మళ్ళా తెలుగుదేశం పార్టీ ఒక సమర్థవంతమైన నాయకుడిని తీసుకొచ్చే విధంగా మనం అందరం కూడా కష్టపడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను. అందరూ.